నిన్నగాక మొన్న మలయాళం ఇండస్ట్రీలో హేమా కమిటీ రిపోర్ట్ అనేది బయటకు వచ్చింది. ఒక మాజీ జడ్జి తోటి ఒక కమిటీ వేశారు. కమిటీ వేస్తే ఎన్ని నిజాలు మనం దాంట్లో నుంచి బయటికి వచ్చినాయి అమ్మా మనకి. దానికి బాధ్యత వహిస్తూ ఒకానొక గొప్ప హీరో రిజైన్ చేసేసి చేతులు దులుపుకున్నాడు. నేను అడుగుతున్నాను, నువ్వు దులుపుకున్నటువంటి చేతుల యొక్క మట్టి ఏదైతే ఉందో ఎక్కడ రాల్చావు, ఎక్కడ పూసుకున్నావు? ఆ పూసుకున్నది వాళ్ళు రాల్చావు, రాల్చేసింది ఎక్కడేసావు నువ్వు? దానికి కూడా సమాధానం చెప్పద్దా? ఇవాళ సింపుల్గా నువ్వు రిజైన్ చేసావు, నీ ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరిగాయి. దానికి సమాధానం చెప్పి, దానికి ఏం చర్యలు తీసుకుంటావో చెప్పి, అక్కడ ఉన్నటువంటి మహిళా మండలికి ఏ క్షమాపణ చెప్తావో అది చెప్పి ఆ తర్వాత నువ్వు మాట్లాడు. సింపుల్గా ఏంటంటే ఇవన్నీ వచ్చి అంటే రాకపోతే ఇంకొక 20 ఏళ్ళు నువ్వే ఉందువుగా, నీ తర్వాత నీ వాడెవడో ఉందురుగా, నీలాంటి వాడే ఇంకొకటి వద్దురుగా. అంటే ఇక్కడ ఇది ప్రపంచానికి తెలిసిపోయింది కాబట్టి, ప్రపంచం మాట్లాడుతున్నారు కాబట్టి రిజైన్ చేసేస్తే అది నేను రిజైన్ చేసేసానండి అని ఒక మాట అంటే అయిపోయా. ఈ పెద్ద మనిషి జోలికి ఎవరు రారు. తెలివితేటలు చూపిస్తారనమాట వీళ్ళు. తెలివితేటలు నీ ఆధ్వర్యంలోనే జరిగినాయి స్వామి. ఈ కమిటీ వచ్చింది నువ్వు అధ్యక్షుడిగా ఉన్నప్పుడే స్వామి. ముందు వాటికి సమాధానం చెప్పు, రైట్? అక్కడ ఎవడో సమాధానం చెప్పడు. సమాధానం ఎందుకు చెప్పవు అనేటటువంటి పబ్లిక్ ఏదైతే ఉంటుందో, ఇక్కడ పబ్లిక్ ఎదవా, పబ్లిక్ మాత్రం వీళ్ళ సినిమాలు వస్తే విజిల్ చేయాలి, కాగితాలు చించాలి, చొక్కాలు చింపుకోవాలి, ఇంకా హీరో వస్తే వాడి కాళ్ళ మీద పడాలి, మళ్ళీ ఎక్కువ తక్కువలు చేస్తే వాడిని పట్టుకొని పటపటా ఓ హీరోతోటి వీడు కొట్టించుకోవాలి. అంటే ఇక్కడ అభిమానులు కూడా దురాభిమానులు ఉన్నారు, అది పక్కన పెట్టండి. విపరీతమైనటువంటిది. ఈ పబ్లిక్ మీకు కావాలి, మీ జేబులు నింపడానికి, మీ ఆస్తులు పెంచడానికి, మీ గ్లామర్ పెంచడానికి, మీ గ్లామర్తో మమ్మల్ని ఆడేసుకుని వాడేసుకుని పారేస్తున్నారు. మరి ఇంత గొప్పగా స్త్రీల గురించి, స్త్రీ యొక్క అభిమానం గురించి, స్త్రీ యొక్క మానం గురించి మాట్లాడేటువంటి హీరోలు ఒక స్త్రీకి అత్యాచారం జరుగుతుంటే యానుంచో ఎగురుకుంటా వచ్చి డిషు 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 అని 100 మందిని తంతున్నాడు. ఇప్పుడు ఒక్కడి మీద బాధ్యత తీసుకోండి, మీరు ఒక్కడి మీద బాధ్యత తీసుకోండి. సోకాల్డ్ హీరోస్ అందరూ కూడా. ఇక్కడ ఒక హీరోని నేను మెచ్చుకోవాలి. నిన్న ఆవిడ ఝాన్సీ ఒక మాట మాట్లాడారు. ఈ అమ్మాయి ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? ఈ క్వశ్చన్కి నేను సమాధానం చేస్తా. చాలా మంది క్వశ్చన్, అప్పుడు ఎందుకు ఇవ్వలేదు, అప్పుడు బాగానే కలిసి ఉన్నారు, ఇప్పుడు మాత్రం బయటకు వస్తే కంప్లైంట్ ఇస్తున్నాడు. ఒరే దగులు బాజీల్లారా, ఆ అమ్మాయి అప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి she was minor. ఇంకొకటి, కంప్లైంట్లు ఇస్తే అమ్మాయికి అవకాశాలు ఇవ్వరు, అవకాశాలు రాకపోతే బయటికి రావచ్చు కదా అని అంటే ఆ అమ్మాయి అనుకుంది నా జీవితం ఇది అని, తను దేనికి వచ్చానో అది ప్రూవ్ చేసుకోవాలని నిలబడినందుకు ఆ పిల్లని అప్రిషియేట్ చేయండి. అన్నిసార్లు అత్యాచారమైన ఇండస్ట్రీని వదిలిపెట్టకుండా అమ్మాయి వెళ్ళిందంటే ఆ అమ్మాయిలో ఎంత తపన ఉందో అర్థం చేసుకోండి. మానసికంగా శారీరకంగా దగుల్బాజీలందరూ కొల్లబడుస్తున్నా కూడా కదలకుండా కూర్చున్న ఆ శక్తికి సెల్యూట్ చేయండి రా నాయన. అంతేగాని ఎందుకు వచ్చింది, ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడే ఉండొచ్చు కదా, అరే కొంపలో కూర్చొని అన్నం తినే నీకేం తెలుసురా ఆ విలువ?
ఒక్కసారి నువ్వు డాన్స్ చేసి చూడు, అమ్మాయిలాగా డాన్స్ చేసి చూడు, అమ్మాయిలాగా కొరియోగ్రఫీ చేసి చూడు, లేదా ఆ అమ్మాయిలాగా నువ్వు ఒక ఆ యాటిట్యూడ్ని పెట్టుకుని అంత ధైర్యంగా నువ్వు ఉండే. You are escapist, but she not. మాట్లాడే వాళ్ళందరూ ఎస్కేపిస్టులు అమ్మా, బట్ ఆ అమ్మాయి ధైర్యంగా నిలబడింది. నిలబడి నాకు ఎవరొస్తారు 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 ఇన్ని సంవత్సరాలు చూసింది. ఇవాళ ఒక హీరో ముందుకు వచ్చి ఆ అమ్మాయికి ఎవరు అవకాశాలు ఇచ్చినా ఇవ్వకపోయినా నా సినిమాలో ఒక సాంగ్లో ఖచ్చితంగా ఇస్తానన్న తర్వాత అమ్మాయి ఎందుకు రా అయ్యా కంప్లైంట్ ఇచ్చింది? ఆడి మీద ఎవడో సపోర్ట్ చేస్తే కాదు, ఆ సపోర్ట్ కేవలం ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్. ఆ సినిమాలో మనం చూస్తాం ఒక ఆడపిల్ల అంటది చూడు, ఆ ఒక్క ఛాన్స్ కోసం అది రాగానే బయటకు వచ్చింది అమ్మాయి.
అవును.
తర్వాత బయటకు వచ్చిన తర్వాత కూడా నిజంగా ఇక్కడ అప్రిషియేట్ చేయాల్సింది ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్.
Yes.
ఇమ్మీడియట్గా అతన్ని తీసి పక్కన పడేసేసింది, సస్పెండ్ చేసేసింది. ఇంకొకటి ఏంటంటే ఆ డాన్సర్స్ అసోసియేషన్ నుంచి కూడా తీసి పక్కన పడేశారు. తర్వాత ఆయన ఏదో ఒక పార్టీలో ఏదో ఎలగబెట్టినాడంట, అక్కడి నుంచి తీసేశారు. ఇక్కడ నేను అడుగుతున్నాను, ఇతను పరారీలో ఉన్నాడు, ఇక్కడ వీడు శుద్ధ పూస శుద్ధ ముక్క పలానా పలానా అంటే అయితే ఓకే బాబు, నువ్వెందుకు పారిపోయావు? ఎందుకు పారిపోయావు? గుండెలు చించుకుని ఇలా చొక్కాలేసి కిందకొచ్చి డించికి డించికి డించికని చాలా మందితో డాన్సులు వేసి చేయించావు కదా నువ్వు. మరి ఇవాళ నువ్వెందుకు డాన్స్ చేయకుండా ఈ రంగం నుంచి పారిపోయి ఎక్కడ డాన్స్ చేస్తున్నావు? ఎందుకు ఎస్కేప్ అయ్యావు? ఇక్కడ నేను చెప్తున్నాను, బాధితురాలు ఎస్కేప్ అవ్వలేదు, బాధించినోడు ఎస్కేప్ అయ్యాడు. ఇక్కడ అమ్మాయిని మనం అప్రిషియేట్ చేయాలమ్మా. జరిగింది వాస్తవం అయితే అమ్మాయి నిలబడి ఇవాళ ఒక చిన్న సపోర్ట్ ఒక హీరో నా సినిమాలో ఇస్తానంటే నా జీవితం ఉంది, నేను అనుకున్నది ఉంది ఇక్కడ, ఇప్పుడు నేను ఈడి మీద ఈడంతు చూస్తాను అని చెప్పి ఇక్కడ ఎక్కుపెట్టింది బాణం. ఇది చూడాలి. 22 సంవత్సరాల పిల్ల 15 ఏళ్ల వయసు నుంచి ఆ హెరాస్మెంట్ భరిస్తూ తను అనుకున్న లక్ష్యం చేరడానికి టైం కోసం ఎదురు చూసింది చూసావా? విశ్వం అది తీసుకొచ్చి ఎప్పుడైతే అమ్మాయికి ఇచ్చిందో ఆ అమ్మాయి బయటికి వచ్చింది.
ఎస్.
చూడమ్మా, నిప్పులేందే పొగరాదు. ఆ అమ్మాయి విషయము నిజం కాకపోతే ఇన్నిటిల్లో నుంచి అతన్ని ఎందుకు తీసేస్తారు? నిన్నగాక మొన్న ఇంకొక కేసు చూసాం, డ్రగ్స్ కేసు. కార్డు వెనక్కొచ్చింది, అయ్యి వెనక్కొచ్చినాయి, ఈ వెనక్కొచ్చినాయి, అన్నీ వెనక్కొచ్చినాయి, కానీ ఎఫ్ఐఆర్ కాపీ బయట రాలా. ఇలా బ్లఫ్ చేసేటటువంటి వాళ్ళు మన దగ్గర ఉన్నారు, కానీ ఇలా బాధించినటువంటి వాళ్ళ ఎస్కేపిస్టులు కూడా ఇక్కడే ఉన్నారు. జరుగుతాయి జీవితంలో పొరపాట్లు జరుగుతాయి, కానీ దౌర్జన్యాలు జరగకూడదు. కానీ ఏమంటారు దాన్ని, బ్లఫ్ జరగకూడదు. నువ్వు వాస్తవాన్ని వాస్తవంగా అంగీకరించు. సాగినంతకాలం నా అంతవాడు లేడందురు, సాగకపోతే ఇలా పారిపోదురు.
పారిపోయినాడు. నువ్వు చెయ్యనప్పుడు, నువ్వు నేషనల్ అవార్డు తీసుకున్న కొరియోగ్రాఫర్వి, నువ్వు బాలీవుడ్ కొరియోగ్రాఫర్, బాలీవుడ్లో కూడా నీకుంది అంత స్టామినా ఉన్నప్పుడు నేను చెయ్యలేదు అని మరి ఒక్క ఆడపిల్ల కేసు పెట్టంగానే ఎందుకు పారిపోయావు నువ్వు?
ఇక్కడ ఏంటంటే చెప్తున్నారు ఇంకా వాళ్ళ వైఫ్ కూడా సపోర్ట్ చేస్తారని.
వస్తాయి, అది ఇంకా మనకి బయటికి రాలేదు కాబట్టి నేను దాని గురించి మాట్లాడనమ్మా. నాకు దాని గురించి నాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రాలా. ఇదే వాస్తవం అయితే ఆ అమ్మాయి కనుక హింసించి ఉన్నట్టయితే ఆ అమ్మాయిని కూడా నేను వదిలిపెట్టను, ఖచ్చితంగా వదిలిపెట్టను. ఎందుకనంటే ఒక ఆడపిల్లని హింస పెట్టినటువంటి ఇది ఇప్పుడు మాట్లాడను, నేను చెప్తున్నాను కదా, అది కన్ఫర్మేషన్ రానివ్వండి, అప్పుడు మాట్లాడతాను.
ఆడపిల్లని ఆడపిల్లలాగా ఆ విధంగా చూసి ఈ విధంగా చేయడం అనేది ఎంత బాధాకరమైన విషయము. నిజంగా ఇలాంటి ప్రొఫెషన్స్ లోకి రావాలంటే చాలా మంది కూడా భయపడతారు, భయపడ్డారు, భయపడతారు, భయపడుతూనే ఉంటారు.
ఇప్పటికైనా ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక కమిటీ వేస్తుందా లేదా? లేదా కమిటీలు ఉన్నాయి, కమిటీలు నిజంగా పనిచేస్తే, కమిటీలు నిజంగా వీళ్ళకి గనక ధైర్యం ఇచ్చి ఉండి ఉన్నట్టయితే 6 సంవత్సరాలుగా అమ్మాయి మీద అత్యాచారం ఎలా జరుగుతుంది అంటే మీరు పనికి మాలినాళ్ళ పని చేయనాళ్ళ అనేటటువంటి ఉద్దేశాన్ని మీరు ఇవ్వదలుచుకుంటే కమిటీ అసలు ఎక్కడుందనేది ఇవాళ బయటకు వచ్చింది. ఈ లోపు ఏమీ జరగలేదమ్మా. చాలా రిపోర్ట్స్ నా దగ్గరకు వస్తున్నాయి. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరెవరు ఏం చేస్తున్నారు అనేది నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవన్నీ కూడా బయటకి ఇస్తా కావాలి అని అంటే కమిటీ ఎక్కడ పనిచేస్తుంది? కానీ ఇవాళ పనిచేసింది, ఈరోజు పని చేసింది. దయచేసి ఇప్పుడు దుమ్ము దులిపారు, బూజు దులిపారు కాబట్టి ఇక నుంచి నీట్గా పెట్టండి దీన్ని. ఖచ్చితంగా వచ్చి కూర్చొని వాళ్ళ సమస్యలు పరిష్కరించుకొని వెళ్తారు. దయచేసి దీనికి తాళం వేయకండి, ఓపెన్ చేయండి. ఓపెన్ the doors. Open చేస్తే ఆడపిల్లలు సురక్షితంగా రక్షించబడతారు. ఇప్పుడు ఒక్క విషయం అమ్మ, చాలామంది మాట్లాడతారు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఏమన్నా చేసుకోండి అని. నేను అడుగుతాను, అరే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనే పదం ఇక్కడ ఎందుకు మాట్లాడతారు? దౌర్జన్యాల దగ్గరకు వచ్చినప్పుడు మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనే పదాన్ని ఎందుకు తీసుకొస్తారు? దౌర్జన్యాన్ని దౌర్జన్యంగా మాట్లాడండి. ఇవాళ 25 ఏళ్ళు కాపురం చేసిన భార్య కూడా 25 ఏళ్ల తర్వాత విడాకులకి ఎందుకు వెళ్తుందమ్మా? ఎందుకో చెప్పమంటావా? ఇవాళ మారతాడు, రేపు మారతాడు, పిల్లలు పుడితే మారతాడు, పెళ్ళిళ్ళు అయితే మారతాడు, లేకపోతే మనవాళ్ళు మనవరాళ్ళు. ఆడు మారడు, మనం మారాల్సిందే.